మామా ఏమమ్మా ఈ మధ్య నీలో మార్పు కనిపిస్తుంది?
ఏం మార్పురా స్వామి?
ఏం లేవమ్మా, కొంచెం సన్నగా అయినావు ఈ మధ్య.
నిజమారా? బా, నాకు ఉత్సాహం తెచ్చే మాట మాట్లాడినావురా.
ఊనమ్మా, కొంచెం సన్నగా అయినావు, ఏమన్నా డైటింగ్ చేస్తాండావా?
అట్లా అది ఏం లేదప్పా.
మరి ఎట్లా తగ్గినావు బరువు?
ఏం లేదురా, మా పక్కింటుళ్ళు రెండు నెలలైంది చికెను మటన్ దాకా, అందుకే.
కాదు మామ, నాకు తెలియక అడుగుతాను, వాళ్ళు చికెను మటన్ తేకపోతే నువ్వేంటికి సన్నగా అవుతావు?
అవి తినకే కదరా సన్నగా ఉండేది.
నువ్వెక్కడ మనిషి అయ్యా స్వామి? అయినా మామ, నువ్వు గిన్నె పట్టుకొని ఎంత బాగా పోతావయ్యా, ఏం కూర మీది అని సిగ్గు అనిపిదా నీకు?
ఏంటికిరా సిగ్గు? నాకు తెలియక అడుగుతాను, ఏంటికి సిగ్గు అని. ఇరుగు పొరుగు అన్నాక ఇచ్చి పుచ్చుకోవాలరా. ఏరా సూపు చూస్తావు
కాదు మామ, యానాడన్నా ఉందే మామ ఎర్రగడ్డ వేసిండేశారు.
అంటే యానాడన్నా ఉందా ఎరగడ్డేసింది సార్ అంటే ఏందిరా, నాకు అర్థం కాలేదు. నీ పోలికేందో నువ్వు పోలుతానేది నాకు అసలు అర్థమే కాలే.
నువ్వే కదా మామ ఇచ్చి పుచ్చుకోవాలా నిండేది, నువ్వు పుచ్చుకుండేది ఉంటుంది కానీ ఇచ్చుకుండేది ఉంటుంది. వాళ్ళు చికెను మటన్ తేకపోతే నువ్వు తెచ్చుకోవాల్సింటివి, ఏమవుతుంది?
నువ్వు బాగా చెప్తావురా, అంత రేటు పెట్టి ఆడ తెచ్చుకుంటావురా.
వాళ్ళు కూడా లెక్క పెట్టే కదా మామ తెచ్చుకుండేది.
వాళ్ళకంటే ఆదాయం ఎక్కువ ఉందిరా, నాకేముంది ఖర్చులు తప్ప. బలు చెప్తావు నువ్వు.
అమ్మా నీకు మొక్కుతా స్వామి, సడన్గా ఆశ్చర్యపోయే మాటలు మాట్లాడద్దు, నా గుండె తట్టుకోలేదు మామ.
నిజమే కదరా, నా ఎంత ఖర్చు ఉందే వాళ్ళకి.
సరే మామ, నువ్వు ఖర్చు అంటాండావు, మనలో మన మాట, నువ్వు చికెను మటన్ తేక ఎన్నాళ్ళు అయిందే?
మొన్ననే కదరా తెచ్చిండేది
మొన్నంటే
దీపావళి పండగ అప్పుడు.
దీపావళి పండక్కి, అది మొన్న. సిగ్గు కాదేమయ్యా నీకు?
అయినా నాన్ వెజ్ తెచ్చుకొని ఎక్కువ తినకూడదురా, నీకు తెలదు.
వేరే వాళ్ళు వేసితే తినచ్చు కదా. మామ అవన్నీ ఉన్ని నాకు డౌట్, నీ కొడుకు వాళ్ళకు తినాలనిపిస్తే ఎట్లా? వాళ్ళ నన్ను ఏం చేస్తావు కదా మామ.
ఎట్లంటే అట్లే.
అట్లే అంటే ఊర్లో వాళ్ళు ఎట్లా కొడతారంటావా?
ఏరా అంటే ఊర్లో పోయి తింటామా మేమేమన్నా అట్లా మాట్లాడుతున్నావు? రేయ్ అన్నట్టు చెప్పడం మర్చిపోయినా, ఈ రోజు నుంచి నాన్ వెజ్ మానేద్దాం అనుకుంటాడా.
స్వామి ఏమన్నారు?
అంటే ఏరా నీ ఉద్దేశము, నేను తినేది మానేసినానంటే నమ్మవా?
మాకు నమ్మకం లేదు దొరా.
నిజంరా, నమ్ము, నిజంగానే ఈ రోజు నుంచి తినకూడదు అనుకుంటాడా.
ఎంత పని అయిపోయా మామ.
ఏమైందిరా?
ఇంట్లో రెండు కేజీలు మటన్ తెచ్చింటున్నాయా, మా వాళ్ళంతా ఊరికి పోయినారు, చాలా ఉంది, పిలుచుకొని పోదాం అనుకోండి నిన్ను తినేకి. మటన్ ఉంది మా మామ బాగా తింటాడు పిలిచపోదాం అనుకోంటే, నువ్వు ఈ రోజు నుంచినే తినకుండా మానేసినావంటే కదా మామ.
ఎంత పని అయిపోయా, మటన్ అంట శానా ఉందంట, రెండు కేజీలు తెచ్చినాడంట.
లే వండుకొని పదాం పార తిందాము.
మామ ఈ రోజు నుంచినే తిననంటివి కదా మామ, మళ్ళా పదామంటాండవు.
ఈ రోజు నుంచి అన్నా నిజమేరా. ఈ రోజు అంటే ఎంత ఉంది టైము? అర్ధరాత్రి పన్నెండు వరకు ఉంది. తెక్క నా కొడక,
పదాం కానీ మామ, మందుకు తక్కువ వస్తుంది మామ, నూరు రూపాయలు ఉంటే ఈ మామ.
ఓర్ నా కొడక, నూరుకే ఎసురు పెట్టినాడే. ఈకుంటే భోజనానికి పిలుచుకుపోతాడో లేదు. మటన్ ఏమిరికిచ్చినాడు వీడు? లేదురా, ఉన్నింటే నిజంగా ఇత్తురా, నిజంగా లేదురా.
సరేలే మామ, దానికేముంది
అమ్మయ్యా, నూరు రూపాయలు సేఫ్. సరే కానీరా, పదాం పార తినేకి టైం అవుతుంది కానీ
తినేకే పదాంలే మామ, రాత్రికి తిందువు కానీ.
Acho chango eh.
అనుకుంటే అప్పుడే నూరు లేదంటేనే ఏందో ఒకటి వస్తుంది అనుకుంటే. కాదురా, ఉండు, ఫోన్పేలో నూట యాభై ఎంత ఉండా అది వేరే వాళ్ళకి వేసినాను అనుకుంటే చూస్తా ఉండు, ఒకసారి చెక్ చేస్తా ఉండరా. ఏయ్ నూట ముప్పై ఉందిరా. సర్లే నూరు వేస్తాలే, పంపిస్తాడా చూడు. ఇంకేం చేస్తావు, నేనేమిటికో పెట్టుకో అంటే నువ్వు పాపం మందు అన్నావు కదా, ఇంకా మటన్ లేక బాగుంటుందిలే, తాగుదులే. సర్లే వేసినా చూడు.
Thanks మామ, నాకు తెలుసు మామ నీ తావు యాదో మూల లెక్క ఉంటుందని.
రేయ్ రాత్రి కంటే ఇబ్బంది అవుతుంది కానీ తినేకి మళ్ళీ చెడిపోతే యాడవన్నీ. ఇప్పుడే పదాం పర తిందాం అక్కడ, మళ్ళీ రాత్రికి ఏం పనులు పడతాయో కానీ.
అయ్యా లేలేమ్మా, ఇప్పుడే పోదాం పా తిందువు కానీ.
Thanks రాలుడు, పదాంపా దాని అంతు చూద్దాం.
నువ్వు మా మనకి లెక్కేసి మందు తెప్పించుకుంటాను.
సరే సరేలేరా, బిరిబిర్లే.
హలో, ఏ తీసుకురా, లెక్క వేస్తాన్నా చూడు.
లే పదాం పారా లేట్ అవుతుంది, ఏందో నువ్వు చేసే పనులు. నేను వాడు ఎత్తాడు పారా అట్లే ఇంటి తాకి ఊరికే లేట్ చేసుకుంటున్నావు.
ఉండు మామ, ఫోన్ వస్తుంది. హలో, ఊరి నుంచి వచ్చినారు అప్పుడే?
ఎవరు వచ్చినారా ఊరి నుంచి? ఎవరు ఫోను?
అయ్యో, నా భార్య వాళ్ళు ఊరికి పోయిండ్రు కదా మామ, వచ్చినారంట.
వచ్చినారా?
ఎవరెవరు వచ్చినారు? ఏంది, మీ అమ్మ, మీ నాయన, నీ తమ్ముడు అందరూ వచ్చినారా?
వచ్చినారంటనా? వస్తే మనలే. మటన్ ఎట్లరా?
అవునా? సరే సరేలే.
ఏమంటారా
ఓ మా వాళ్ళంతా వచ్చినారు కదా, ఆకలి మీద ఉన్నారంట, అంతా తినేసినారంట మామ.
తిన్నారంటనా? నాకు తెలుసురా ఏందో ఒకటి జరుగుతుందని అప్పుడే పదామని చెప్పినా ఇంటావా నువ్వు? ఏందో మొత్తుకున్నట్లుంటుంది. ఇప్పుడు చూడరా, రోజు పదహైదు నిమిషాలు ముందు పోయి ఇంటి తిందుము, అన్ని ఇట్లా పనులు చేస్తావు, ఎంత బాగా చెప్తానో తిన్నారంటని. మందు కన్నా నూరు కూడా ఇప్పించుకుంటేవి కదరా. ఉన్ని కానీ ఇంకా మటను లేదు ఏంది లేదు, నూరన్న ఇయ్యి.
ఎట్లా వస్తుంది మామ, నా తావ లేకనే కదా నిన్ను అడిగింది.
కాదురా మటను లేదు, ఇంకా నూరు ఇకపోతే ఎట్లరా? బలి ఉండవురా నువ్వు. ఫస్ట్ నా నూరు ఇలే.
ఇత్తాలేప్పా, ఇప్పుడు నా తావే ఆడింది మామ, వానికి ఫోన్పే వేయలేదా మామ?
ఏమి నా కొడుకులరా మీరు, నూరు బాయ మటను బాయ, అది బాయ ఇది బాయ. చిలక్క చెప్పినట్లు చెప్పినా పదాం పారా అని గంట చేతి వీడ.
కానీ నేనేం చేస్తా మామ?
లే నాకు డౌట్ వస్తుందిరా, నిజం చెప్పురా. నా తా నూరు రూపాయలు గుంజుకుండే ప్లాన్ చేసినావు కదా, లే నిజం చెప్పురా.
దా ఇట్లాంటివన్నీ మాట్లాడద్దు మామ. హై ఎక్కడ మరి నూరు రూపాయలు ఇచ్చి ఏమో పదివేలు ఇచ్చిన మాత్రం బిల్డప్ కొడతాడు, దానికి మళ్ళా ప్లాను పోటుమాగోనికి.
మీకు చిన్న పెద్ద లేదురా, మరి ఎట్లరా నా నూరు?
ఏ ఇత్తాలే మామ, ఏ నూరు రూపాయలకి ఇంత సతా ఇస్తున్నావు, నూరు నూరు అని సతా ఇస్తున్నావు అట్లేను. మార్కెట్లో మొన్న ఒక ఆంటీ అప్పు అడుగుతానే ఐదు వేలు ఇచ్చినావంటే,
ఊన్రా నాకు బాగా తెలిసినాయమ్మా, మార్కెట్కి వచ్చిందా సరుకులన్నీ కొనుక్కుంది, ఫోన్పే పని చేయలేదు, నీకు మళ్ళీ ఇస్తాను ఒక ఐదు వేలు అప్పి అనిందిరా. ఇచ్చినా పాపము సర్దుకోవాలి కదరా, మళ్ళీ నీకు రేపు పంపిస్తాననింది, ఇంకా పంపించలేదు. వేసిన అకౌంట్లోకి ఫోన్పే చేస్తే రేపు పంపిస్తాననింది, లెక్క అకౌంట్లోకి పంపించినాను. అందుకని
అందుకని చక చక డబ్బులు పంపితూ మేమేందని అడిగితే రూపాయి ఇవ్వు కదయ్యా, మరి ఇప్పుడు ఎట్లా ఇచ్చినావయ్యా? నూరు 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 అంటాడు, ఆడ ఐదు వేలు ఎట్లా ఇచ్చినావు? ఇంతకీ డబ్బులు పంపించిందే
లేదురా, వారమైందిరా, అదిగో ఇదిగో అంటాంది. నిన్న మెసేజ్ కూడా పెట్టినా, లెక్క ఎప్పుడు పంపిస్తావమ్మా అని. ఏందో ఎట్లా చేయాలో ఏమోరా.
అవునా? మరి మెసేజ్ పెట్టింటే రిప్లై ఏమని వచ్చింది మామ?
ఏమొచ్చిందిరా ఇయ్యాలనుకోవాలా, డబ్బులు ఎప్పుడు పంపిస్తావమ్మా అని మెసేజ్ పెట్టింటే రిప్లై ఏమని ఇచ్చింది అనుకున్నావు? ఈ మధ్య నువ్వు భలే అందంగా ఉండవని పెట్టిందిరా మెసేజ్.
<laughs> గోయిందా గోయిందా.
అంతేనంటావారా?
అంతగాక మామ ఇంక ఐదు వేలు మర్చిపో నువ్వు.
నిజమేరా, నాకు కూడా అనుమానం వస్తుంది. మనం ఫోన్ చేస్తుంటే లిఫ్టే చేయలేదురా అమ్మ. ఇయ్యాలనుకోవాలరా, ఫోనే లిఫ్ట్ చేయలేదా? మొన్న రోజు ఫోన్ ఎత్తినారు, ఎవరని చూస్తే ఆయమ్మ మొగుడురా. ఏమనరా చెప్పేది నేను? ఒకవేళ లెక్క అడిగినాను అనుకో, నా పెన్లాంకి ఏంటికి ఇచ్చిన లెక్క అంటే నేనేం రా చేసేది?
నిజమే మామ, నా పెళ్ళాంకి లెక్క ఏంటికి ఇచ్చినావంటే ఏం చెప్తావు? నా పెళ్ళాం నీకెట్లా తెలుసు అంటే?
నువ్వు చెప్పేది నిజమేరా, లేని అనుమానాలు వస్తాయి ఇట్లా విషయాల్లో. లెక్కపోతే బాయా, పది మందికి తెలిస్తే మానం పోతుందిరా స్వామి.
ఈ విషయం అక్కయ్యకేగినా తెలిసిందనుకో నీ గూబ గుయ్యమంటుంది మామ. వీపు విమానం మోతే మామో.
నిజమేరా స్వామి,
ఆడోళ్ళకి లెక్కిస్తావా అని సందులాంటి తిప్పులాడిసి నరుకుతుందయ్యా అక్కయ్య.
నిజమేరా. ఎట్లరా చేసేది?
ఇంకొక ఐదు వేలు ఇపో
వండుకోనిలేరా, ఏడన్నా వండుకోను కానీ ఐదు వేలు పోతే బాయా. మళ్ళా ఏడ తెలిస్తే స్వామి, నువ్వు ఎట్లన్నా కాకుండా లేకుంటే బాని పోతే పోకోనిలేరా.
మామా. సాయంత్రానికి ఒక వెయ్యి రూపాయలు కావాలయ్యా, కానే కావాలా, ఎట్లన్నా కానీ సరిసేయి.
ఎవరితా ఉందిరా? ఏం వగలా పడ్డారమా?
కాదమ్మా ఐదు వేల విషయము ఎట్లా మామ అక్కయ్యకి?
లే బ్లాక్మెయిల్ చేయొద్దురా, ఇప్పుడు కాదరా చెప్పింది ఇంచేపు.
లేవమ్మా కానే కావాలా, లేదంటే
లే ఇత్తాలేరా, నీకు మొక్కుతారా? అందరికీ సౌక అయిపోయినా కదరా నేను. ఇట్లా విషయాలు దూరకూడదు, ఇట్లా విషయాల్లో ఎవరెవరికో లెక్క ఇవ్వకూడదు అప్పు. చూడు ఇప్పుడు ఇరుక్కుంటే ఆడ నూరు బాయ, ఐదు వేలు బాయ, మళ్ళీ ఈయనకి వెయ్యి పట్టము. ఏందో నా పని అంతా ఇట్లా అయిపోయా. వెయ్యి ఇస్తావా లేకుంటే అక్కయ్యకి ఈడు. ఏ లే చూస్తా చూస్తా
నువ్వేంది చూడలేవు కానీ వెయ్యి చూడు.
చూస్తామప్పా, సత్తామా చూడక చూస్తాంలే స్వామి.